Hi friends, welcome to our channel Teluguammaivlogsbyraji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, నా మేనగోడల ఇంటికి వెళ్ళాము. ఈమె నా రెండో మేనగోడలు అనమాట. ఎందుకు వెళ్ళామంటే ఇక్కడ వచ్చేసరికి నా మనవరాలు అదే నా మేనగోడలు కూతురు పుట్టినరోజు, అలాగే వాళ్ళ ఇంట్లో అమ్మవారి పండగ అనమాట. హోమాలు, పండగ, పుట్టినరోజు అన్నీ జరిగినాయి. అందుకని నేను ఊరు వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ పద్ధతులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే అమ్మ వాళ్ళ పద్ధతులకి అక్కడ ఉన్న పద్ధతులకి మళ్ళీ మనకి చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. నాకు బాగా నచ్చింది అనమాట అక్కడ ఉన్న పద్ధతులు కూడా. ఇంకా ఏంటంటే ఊరు నుంచి అప్పుడే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా మా కోడలు వచ్చేసరికి నాకు పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టిన తర్వాత ఏంటంటే ఇక్కడ వచ్చేసరికి ఇంకా బియ్యం కలపాలన్నమాట ఫ్రెండ్స్. ఇంకా బియ్యం కలిపే ముందు ఏం చేస్తామంటే ఇంకా ముత్తైదులందరికీ పసుపు కుంకుమలు పెట్టిన తర్వాత ఇక్కడ ఒకటి ఫ్రెండ్స్, ఇక్కడ దేవుడు పండగ చేస్తే మాత్రము ఖచ్చితంగా గాజులు పెడతారంట ఫ్రెండ్స్. అందరు నాకు తెలీదు, ఫస్ట్ టైం నేను ఇలా చూడటము, పండగ చేయటం. ఎల్లమ్మ తల్లి పండగ ఫ్రెండ్స్. పండగ ఎల్లమ్మ తల్లి పండగ అనేది బాగా చేస్తారు. నేను చెప్తుంటే ఇంటం వరకే ఫ్రెండ్స్, చాలామంది చెప్తూ ఉన్నారు. మా చిన్నొదిన వాళ్ళ పుట్టింటోళ్ళు కూడా చేసుకుంటారు. తను కూడా బాగా చేశారు వదిన అది ఇది అని చెప్తూ ఉంటుంది నాకు. అట్లా చేశారు ఇట్లా చేశారు అని చెప్తూ ఉంటుంది అనమాట. బాగా సంబరంగా చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఫస్ట్ టైం నేను చూస్తున్నా, నా రెండో కోడలు ఇంట్లో చేస్తున్నారు, అత్తవారింట్లో. ఇంకా ఇక్కడ వచ్చిన ప్రతి ముత్తైదులకి గాజులు పెడతారంట. గాజులు ఖచ్చితంగా అనేది గాజులు పెడతారంట. ఇంకా మా కోడలు వచ్చేసరికి గాజులు తెచ్చింది నాకు పెట్టడానికి. ఆల్రెడీ ముందు వెళ్ళిన వాళ్ళందరూ గాజులు పెట్టుకున్నారు. ఇంకా నాకు గాజులు పెట్టాలి. గాజులు పెట్టుకుంటారు ప్రతి ఒక్కరికి, ఎంతమంది వస్తే అంతమంది పెడతారంట ఫ్రెండ్స్. అక్కడ గాజులు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా పెడుతూనే ఉంటారంట. మొన్న చెప్తున్నారు పెళ్ళికో ఇప్పుడుకో ఎప్పుడో తెలియదు, 8,000 దాకా అయినాయి గాజులకి అని అన్నారు. అసలు నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంక ఇక్కడ నా పెద్ద కోడలు, నా మనవరాలు చూసారుగా స్వీటీ. ఇక తను వచ్చేసరికి మా రెండో కోడలు చిన్న ఆడపడుచు అనమాట. నలుగురు ఆడపడుచులు నా కోడలికి, నలుగురు ఆడపడుచులు. ఒక్కడే అనమాట గణేష్. గణేష్కి తోడ నలుగురు ఆడపిల్లలు అనమాట. ఇంకా రెండోగా ఆమె వచ్చేసరికి పనిచేస్తూ ఉంది. ఇంకా చిన్న అమ్మాయి అక్కడ ఉంది. ఇంకా మిగతా వాళ్ళు వచ్చి తర్వాత వచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇంకా నా కోడలు వచ్చేసరికి గాజులు పెడుతుంది. అసలు నాకు చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా ఇవన్నీ చూస్తూ ఉన్నాను కదా, ఈ పద్ధతులు అన్నీ నాకు మన తెలంగాణ పద్ధతులు అనేవి నాకు తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు 15, 16 ఏళ్లకే పెళ్ళి అయ్యింది. ఇక్కడికి వచ్చేసాను కదా ఆంధ్రాకి, అందుకని మా పద్ధతులు అనేవి నాకు ఎక్కువ తెలియదు. ఎందుకంటే ఎక్కువ వెళ్ళను ఫంక్షన్లకి, మా ఇంట్లో జరిగిన వాటికి వెళ్తాను. అంటే మా ఇంటి పద్ధతులు వేరు, అమ్మ వాళ్ళవి, ఇంకా ఇక్కడ పద్ధతులు కూడా వేరుగా ఉన్నాయి. కానీ నాకు చాలా నచ్చింది. ఇంకా అబ్బా అసలు అంత బాగా జరిగిందంటే అమ్మవారి పండగ బాగా చేశారు ఫ్రెండ్స్. ఈ వీడియో తర్వాత ఆ వీడియో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా గాజులు పెట్టిన తర్వాత ఐదుగురు కానీ 9 మంది కానీ అట్లా బియ్యం కలపాలి. ఇంక ఇక్కడ వచ్చేసరికి నా పెద్ద కోడలు, అలాగే మా రెండో కోడలు వాళ్ళ ఆడపడుచు, మా వదిన, నేను, మళ్ళీ మా కోడళ్ళ అత్తయ్య వాళ్ళ వదిన అనమాట. తను ఐదుగురం కలిసి ఇంకా బియ్యం కలుపుతున్నాము. అమ్మవారికి బియ్యం పోయటం అనమాట. ఇప్పుడు మా అంటే కళ్యాణం జరుగుతుంది అమ్మవారికి, అయ్యవారికి అమ్మవారికి బియ్యం పోస్తారు. బియ్యం అవి కలుపుతున్నాం అనమాట. అవి వచ్చేసరికి మళ్ళీ బియ్యం కూడా పోస్తారు ఫ్రెండ్స్. మా బట్టలు అంటే ఈ పండగ చేసేటప్పుడు అంటే పుట్టింటి తరపు అంటే నా కోడలికి మా అన్నయ్య వాళ్ళు బట్టలు పెట్టి బియ్యం పోసిన తర్వాత వాళ్ళ పండగ చేసుకుంటారు. భలే ఉంది ఫ్రెండ్స్. మా కళ్ళే లేవు అమ్మ వాళ్ళ సైడులో బియ్యం పోయటం అనేది. ఇక్కడ బియ్యం పోస్తారు. ఇంకా బియ్యం పోసే పద్ధతి ఏంటంటే ఇలా అనమాట. బట్టలు పెట్టినాక బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత బియ్యం పోయటం అనమాట. ఇంకా ఐదుగురం కలిసి బియ్యం కలుపుతున్నాం ఫ్రెండ్స్. అబ్బో ఎంత చలిగా అంటే అంత కొండ ప్రాంతం ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా బాగుంది. కానీ అంత కొండ ప్రాంతం అంతా బాగుంది కానీ సిగ్నల్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మన ఫోన్లు అస్సలు ఫోన్లు కలనే కలవు. మనం బయటికి వెళ్ళి అక్కడ బయట ఎక్కడో నిల్చుంటే ఒక్కోసారి కలుస్తుంది, ఒక్కోసారి కలవట్లేదు సిగ్నల్ అనమాట, అస్సలు ఉండదు. కానీ అక్కడ వాతావరణం అంతా చాలా బాగుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, నా గొంతు కూడా ఎలా పోయింది, కానీ వాయిస్ అనేది ఎలా ఉంటుందో ఏమో, కొంచెం సర్దుకోండి ఫ్రెండ్స్. చూడండి వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ అనేది చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా గంట బెల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మనం పెట్టిన వీడియోస్ అనేది ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. మా తెలంగాణ పద్ధతి ఎలా ఉందనేది మీకు నేను అంటే కొన్ని చోట్ల కొన్ని రకాల, తెలంగాణలో కూడా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పద్ధతిగా ఉంది. అలా నేను మీకు చూపిస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా బియ్యం కలిపిన తర్వాత ఆకులు, కొబ్బరి చిప్ప, దాంట్లో వచ్చేసరికి ఖర్జూరం, వెండి ఖర్జూరము, పసుపు, ఒక్కలు, జాకెట్ ముక్క అవి పెట్టేసి ఇంక ఈ బియ్యం కలిపిన బియ్యాన్ని తీసుకెళ్ళి మన దేవుడి మందిరంలో పెట్టాలి, దేవుడి దగ్గర పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇంకా బట్టలు పెట్టాలన్నమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ ఆడపడుచులు ఇద్దరు వచ్చారు. ఇంకా ఇద్దరు వచ్చేసరికి పాపం కొంచెం లేటుగా వచ్చారు. ప్రస్తుతానికి టైం అవుతుంది కదమ్మా, మీరు వచ్చిన వాళ్ళు పెట్టించుకోండి అని అనేసరికి ఇంక ఇద్దరు, ఈమె రెండో గామ, ఈమె ఇటు ఉన్న వచ్చేసరికి చిన్న చెప్పానుగా ఇంతకుముందు, తను రెండో గామ అనమాట. మా గణేష్ వాళ్ళ అక్క చెల్లెలు, అంటే ముగ్గురు అక్కలు ఒక చెల్లెలు అనమాట గణేష్కి. ఇంకా ఇక్కడ వచ్చేసారంటే మన ఆడపిల్ల అల్లుడికే కాదు, అలా ఆడపిల్లలకు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి బట్టలు పెట్టాలి. అలాగే ఇక్కడ వచ్చేసరికి గణేష్ వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళ పుట్టింటోళ్ళు పెడుతున్నారు, వాళ్ళ పుట్టింటోళ్ళు పెడుతున్నారు ఫ్రెండ్స్ బట్టలు. ఇంకా అంటే వాళ్ళ పుట్టింటోళ్ళు వాళ్ళకి పెడతారు, వీళ్ళ పుట్టింటోళ్ళు గణేష్కి దివ్యకి అన్నయ్య వాళ్ళు పెడతారనమాట. ఇంకా అలాగే అసలు చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నాకు చాలా నచ్చింది. పదే పదే చెప్తున్నాను అనుకోమాకండి, చాలా నచ్చింది. అక్కడ పద్ధతులు కూడా బాగా జరిగినాయి, బాగా చేశారు ఫ్రెండ్స్. ఈ బట్టల కార్యక్రమం అయిన తర్వాత ఇంకా దేవుడి అన్నమాట. దేవుడి కూడా ఒక్కొక్కటి పెడుతూ ఉంటాము, అది చూస్తుండండి. ఇక్కడ వచ్చేసరికి మగవాళ్ళకు కూడా పసుపు అనేది కొంచెం పెడుతున్నారు ఫ్రెండ్స్. అంటే భార్యకు ఒక్కదానికే కాకుండా భర్తకు కూడా ఈ బొటనేలుకి పెట్టాలంట. ఇక్కడ వచ్చేసరికి పెడుతూ ఉంది మా వదిన. మగ ఆయనకు పెట్టి తర్వాత ఇంకా వాళ్ళ ఈ అంకుడు ఈ ప్రాలికి ఇంకా వరుసగా నలుగురికి పెడుతుంది. అలా పెట్టాలంట ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఇక్కడ. నాకు ఇంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు, ఇక్కడ చూసానన్నమాట. నాకే ఏంటంటే అట్లా పెట్టాలమ్మా, ఒకరికి అలా భార్యకి అట్లా పెట్టరు, ఇక్కడ పద్ధతి అది అని చెప్పి అని అన్నారు. ఇంకా ఇట్లా పెట్టిన తర్వాత ముందు వచ్చేసరికి ఇంకా వాళ్ళ పుట్టింటోళ్ళు వాళ్ళకి పెట్టారు బట్టలు, ఇంకా వీళ్ళకి కూడా పెట్టారనమాట. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది. వీడియో లెంత్ అయిందని అనుకోమాకండి, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో చూసి ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ మాత్రం పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు అంత కొండ ప్రాంతం భలే ఉండిద్ది ఫ్రెండ్స్, బాగుంది.
ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా రాలేదు, కొంచెం లేట్ అయిందనమాట వాళ్ళు రావటము. నేను మాత్రం నైటే బయలుదేరాను ఫ్రెండ్స్. అంటే నైట్కి బయలుదేరితే పొద్దునకి అందుకుంటాను. పొద్దున్నే వెళ్ళామనుకో మనం అందుకోమన్నమాట. లేదంటే ఒకరోజు ముందుగానే వెళ్ళాలి. ఇంకా ముందు అంటే ఏడ కుదరదు ఫ్రెండ్స్. ఇంకా మా పాపకు కూడా కాలేజ్ ఉంది కదా, అందుకే నేను నైట్ బయలుదేరాను. అమ్మ ఈ నైటు ప్రయాణాలు అక్కడికి వెళ్ళి అటు నుంచి మళ్ళీ మా కోళ్ళ మధ్యలో దిగాలి, నల్గొండలో దిగి ఆ నుంచి మా కోళ్ళ ఊరికి, అక్కడి నుంచి అమ్మోళ్ళ ఊరు, అమ్మోళ్ళ నుంచి ఒంగోలు. అయ్య బాబోయ్, ఈ చలిలో నైట్ ప్రయాణం చేయటం వల్ల ఆ నీళ్ళు ఈ నీళ్ళకి బాగా జలుబు చేసింది ఫ్రెండ్స్. చూస్తున్నారుగా నా గొంతు ఎలా ఉందనేది. ఇంకా వాళ్ళు వచ్చి చిన్నన్నయ్య వాళ్ళు రాలేదు పాపం, వాళ్ళకి ఇంకా బరుగొడ్లు ఆవులు అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకి కుదరలేదు. వడ్లు కూడా అమ్ముడు పోలేదు, అందువల్ల వాళ్ళు రాలేకపోయారు పాపము. ఇంకా మా అల్లుడు వచ్చాడనమాట. ఇంకా హైదరాబాద్లోనే ఉంటాడు కదా, తను వచ్చాడు, మా పెద్ద కోడలుతో పాటు వచ్చేసాడనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళు రాలే, తమ్ముడు వాళ్ళు తర్వాత కొంచెం లేటుగా వచ్చారు. వాళ్ళు లేటుగా అంటే పూజ టయానికి అందుకున్నారులే, అప్పటికి పూజలు ఏం అవ్వలేదు. బట్టలు పెట్టడం వరకు వాళ్ళ పుట్టింటోళ్ళు వీళ్ళ పుట్టింటోళ్ళు బట్టలు పెట్టినంత వరకు అయింది. ఇంకా తర్వాత తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చుట్టాలందరూ వస్తున్నారు. చాలా అంటే చాలా బాగా ఉంది. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇయ్యపురాలకి ఇయ్యంకుల వారికి బట్టలు పెట్టినాక వాళ్ళ పుట్టింటోళ్ళు ఇప్పుడు వచ్చేసరికి అన్నయ్య వాళ్ళు ఇప్పుడు మన గణేష్కి దివ్యకి బట్టలు పెడుతున్నారు. ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇలా బొట్టు పెడతారు తలకి. చూసారా, మన కళ్ళి ఇక్కడ అట్లా కట్టుకోరు, అక్కడ ఖచ్చితంగా టవల్ అంట మెడలో కాదు తలకు కట్టుకొని పెట్టాలంట. అన్నయ్య టవల్ వేసుకోలేదు, ఇంకా పక్కన ఎవరో ఇచ్చారు. ఇస్తే ఇంకా గబగబా గణేష్ వాళ్ళ మేనమామ ఇచ్చారు. ఇంకా తలకు కట్టుకొని ఇంకా అలా బొట్టు పెట్టేశారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టినాకనే పసుపు రాసి బొట్టు పెట్టినాక ఇంకా బట్టలు పెట్టాలంట. చాలా పద్ధతులు బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో అనేది ఇట్లానే లెంత్ ఎక్కువైనా చూడండి, కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. తను మాత్రము గణేష్ వాళ్ళ అక్క అబ్బ పని మాత్రం భలే చేస్తుందండి అసలు, భలే చక్కగా పని అయితే ఒక్క నిమిషం కూర్చోట్ల పని బాగా చేస్తుంది, చకచకా చేసేస్తుంది అన్నమాట. అమ్మ బాబోయ్.
చూసారుగా బియ్యం ఇట్లా ఇప్పుడు బియ్యం పోస్తున్నారనమాట. ఇంక బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా అన్నయ్య వాళ్ళు బియ్యం పోస్తున్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళు అంటే ఇక్కడ పద్ధతులు అనమాట బియ్యం పోయటము. ఖచ్చితంగా ఏదో ఒక ఫంక్షన్ 3 ఏళ్ళకి 5 ఏళ్ళకి అనేది బియ్యం పోస్తారు. ఇప్పుడు పాప పుట్టి ఇంకా అమ్మవారి పండగ, పుట్టినరోజు అన్నీ చేసుకుంటున్నారు కదా, ఇంకా బియ్యం పోయాలన్నారంటే బియ్యం పోస్తున్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళు పోసిన తర్వాత నేను పోస్తాను ఫ్రెండ్స్. ఇంక నాకు ఇక్కడ పద్ధతులు తెలియదు కదా, ఇంకా మా వదిన చెప్తూ ఉంటే నేను కూడా పోసాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా అన్నయ్య ఏం చెప్తున్నారంటే 3 పిడికిళ్ళు వచ్చేసరికి అబ్బాయికి, 2 సార్లు వచ్చేసరికి అమ్మాయికి అట్లా పోయాలంట. అప్పుడు 5 సార్లుగా లెక్క అంట. మగవాళ్ళకి 3 సార్లు పోయాలి, ఆడపిల్లలకి 2 సార్లు పోయాలి అని అన్నారు. అట్లా పోసామన్నమాట. ఇంకా అన్నయ్య పోసిన తర్వాత ఇంకా వదిన కూడా పోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అట్లా 3 సార్లు పోయాలి, దండం పెట్టుకొని అట్లా పోస్తూ ఉండాలన్నమాట. బియ్యం ఓడి బియ్యము అంటారు. ఇంకా నేను కూడా అప్పుడే వెళ్ళాను కదా, ఇంకా టకటక మళ్ళీ పొద్దు పొద్దున్నే కదా, ఇంకా స్నానాలు చేయగానే పూజలు అన్నారు. ఇంకా టక్కున అయిపోయింది. ఇంకా అంతన పిలిచేసరికి నేను కూడా వచ్చేసి గబగబా ముడేసుకున్నాను ఫ్రెండ్స్. ముడేసుకొని ఆంతన చీర ఆంతన దోపుకొని ఆంతన వచ్చేసాను. ఇంకంటే 5గురు అట్లా పొయ్యాలన్నారు, అందుకని ఇంకా నలుగురు అయిపోయింది, నువ్వు కూడా రా అని చెప్పి అనేసరికి ఇంకా నేను కూడా టకటక ముడేసేసుకొని అంతన పోస్తున్నాను. అవి ఎట్లా పోయాలనేది మనకు తెలియదు కదా, ఇంకా చెప్తూ ఉంది. ఇంకా నేను కూడా అట్లా దండం పెట్టుకొని ఇంకా 3 సార్లు పోసాను. ఇంకా తర్వాత మా కోడళ్ళకి వచ్చేసరికి 2 సార్లు పోసాను ఫ్రెండ్స్. అంటే మనం ఒకసారి చూసామనుకో, 1-2 సార్లు చూసామనుకో, ఇంకా అదే అలవాటు అవుతూ ఉండిద్ది అనమాట. ఇంక ఫస్ట్ టైం ఇలా నేను పోయటం అనేది ఇంకా అట్లా ఫంక్షన్కి వెళ్తుంటే అలవాటు అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, చూస్తూనే ఉండండి. బాయ్.